హలో అండి, welcome back to SIRI TALKS. వాళ్ళు ఎలా ఉన్నారు అందరూ? ఈ సమ్మర్ హాలిడేస్కి సరదాగా గడపడానికి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఆల్రెడీ మా పిల్లలు వెళ్ళి వన్ వీక్ అయిపోయింది. నేను కూడా వాళ్ళతోనే వెళ్ళేదాన్ని, బట్ మా అత్తయ్యకి హెల్త్ బాగలేక ఆగాల్సి వచ్చింది. ఇప్పుడు టైం ఎంతో చూడండి, ఫైవ్ థర్టీ అవుతుంది. మనకి ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే పీస్ఫుల్గా ఉంటుంది. పిల్లలు లేరుగా, ఏం చెక్క బస్సులో కిటికీ పక్కన నేనే కూర్చున్నాను. వాళ్ళుంటే ఎక్కడ కూర్చొనిస్తారు, మన దాకా రానివ్వరు కదా. ఆ సీటు మనం కూడా సాక్రిఫైస్ చేయాల్సిందే ఇక వాళ్ళ కోసం. నేను ఇక్కడ మధ్యలో ఒక స్టాప్ దగ్గర దిగాను. ఈ బస్ స్టాప్ ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అప్పుడెప్పుడో అరగంట కింద బస్ దిగాను, ఇంకా రాలేదు నేను ఎక్కాల్సిన నెక్స్ట్ బస్సు. మీరైతే ఓ లుక్ వేయండి బస్ స్టాప్ అంతా. నేనేమో బస్ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అయ్యో, ఎంతసేపు వచ్చిన బస్సెసే వస్తున్నాయి కానీ నా బస్ మాత్రం రావట్లేదబ్బా. ఎంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో ఏమో ఈ బస్ కోసం. వెయిటింగ్ అంటే కోపం వచ్చేస్తుంది. ఇలా ఉంటుందని ఎర్లీ మార్నింగ్ వెళ్తాను నేను. ఆ ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే ఇలా ఉంటే డేలో వెళ్తే ఇంకా అయిపోయినట్టే మన పని. ఇంకా అమ్మో, ఆ ఆలోచన భరించలేము. అక్కడ దూరంగా కనబడుతుంది నేను ఎక్కాల్సిన బస్సు అదే ఉన్నట్టుంది. వచ్చావా తల్లి, నీకోసమే వన్ అవర్ నుంచి ఎదురు చూస్తున్నా. అమ్మ వచ్చేసింది వచ్చేసింది. నేను బస్ దిగేసరికి సెవెన్ థర్టీ అయింది. చూడొచ్చు మీరు ఇక్కడ, బట్ టైం సరిగా కనబడట్లేదు. అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. అబ్బా, ఈ సెవెన్ థర్టీకే ఎండ సంపుతుంది. ఓ లుక్ వేసుకోండి మీరు మా ఊరందరినీ. వారమైందిగా మా పిల్లలొచ్చి పాపం మా అమ్మని నాన్నని ఎంత సతాయిస్తున్నారో. ఎలాగో మన దగ్గరుంటే వాళ్ళ పప్పులేం ఉడకవు కదా, మనం ఉడకనివ్వం కదా, అంతేనా? దొరికింది కదా ఛాన్స్ అని ఎంత అల్లరల్లరి చేస్తున్నారో. అందులో అమ్మమ్మ తాతయ్య ఇక పండగే పండగ వాళ్ళకి. ఎక్కడ దొరకని ఫ్రీడమ్ వీళ్ళ దగ్గరే ఉంటది కదా. మరి తొందరగా వెళ్ళి మా రాక్షసులు ఏం చేస్తున్నారో చూడాలి. ఎటు నుంచి చూసారో ఏమో, నేను వచ్చేది ఎట్లా పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారో. మెల్లగా రండిరా బాబు, పడిపోతారా. అయ్యయ్యో, ఎంత సంబరం అవుతుందో వీళ్ళకి. మమ్మీని చూడక వారం అవుతుంది కదా, ఆ మాత్రం ఉంటదిలే. మా చెల్లి పిల్లలు కూడా ఉన్నారు. మా బుడ్డోడైతే ఇంకా నా చంకన ఎక్కేసాడు. ఇంకా వాడు ఊరుకుంటారా? నా బ్యాగ్ తీసుకుని తినడానికి ఏం తీసుకొచ్చిందబ్బా అని ఎలా చూస్తున్నారో చూడండి. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా ఉంది వీళ్ళ పని. అయ్యో మెల్లగరా, తీసుకొచ్చాను లేరా బాబు తినడానికి మీకోసం అయితే. అబ్బే మన మాట ఎక్కడింటారు. సరే కానివ్వండి రా కానివ్వండి, బ్యాగ్లో ఉన్నవన్నీ తీసి పక్కన పడేయండి. ఇంకా అలా అయితే కానీ మీకు హ్యాపీగా ఉండేటట్టు లేదు కదరా. పిల్ల రాక్షసులు చూడండి. మీ పిల్లలు కూడా ఇంతేనా? వీళ్ళే కాదులే, మేము కూడా చిన్నప్పుడు ఇలాగే ఉండేవాళ్ళం. ఎవరైనా ఇంటికి వస్తే మా కోసం ఏం తెచ్చారబ్బా అని ఫస్ట్ బ్యాగే చూసేవాళ్ళం. మొత్తానికి బ్యాగ్కి అయితే ఆపరేషన్ చేసేసారు. ఇదిగో మా అమ్మ, నాన్న, మా చెల్లి, పిల్లలు, నేను. నేను ఎలాగో మీకు తెలుసుగా, ఇక పరిచయం అక్కర్లేదనుకుంటా. ఇది మన సంతోషం. మొహంలో ఓ వెలుగు వెలిగిపోతుంది కదా. ఎంతైనా పుట్టింటికి వచ్చిన ప్రతి అమ్మాయికి ఇలాగే వెళ్ళిపోతుంది కదా. ఆ బుడ్డను చూడండి, ఏమో ఏరుతున్నాడు. ఏంట్రా ఇవి అంటే ఎక్కడో ఇసుకలో తెచ్చుకున్నాడంట. వీటికి తోడు అక్క కూడా తోడైంది. ఓ చిన్నపాటి శంఖంలాగా ఉన్నాయి కదా. ఇదిగో మా ఇంట్లో మటన్లు ఉడుకుతున్నాయి. సండే కదా, వీటికి మనం దూరం. సండే తినం మేము. ఎందుకు అనేది వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. అన్నట్టు ఇది స్టవ్ పైన కాదు, కట్టెల పొయ్యి పైన ఉడుకుతున్న మటన్. భలే టేస్టీగా ఉంటుంది కదా, కానీ ఏం చేద్దాం, మేము తినం సండే.
మేడపైన మా చెల్లి వడియాలు పెడుతుంది. సమ్మర్ ఇది ఒకటి ఉంటుంది, రెండు రోజుల నుంచి పెడుతుందంట. ఓన్లీ మార్నింగ్ అయితేనే పెట్టగలం, లేదంటే ఎండని భరించడం కష్టం కదా. టూ డేస్ నుంచి రోజు రెండు గంటల పాటు పెడుతుందంట. ఇక్కడ చూడండి, ఇవి అంతకుముందు రోజు పెట్టినవంట, మంచిగా ఆరిపోయాయి, భలే ఉంటాయి టేస్ట్ అయితే. సమ్మర్లో అయితే మేము ఎప్పుడు చేసుకుంటాము, అన్నం తినేటప్పుడు అలా సైడ్కి డీప్ ఫ్రై చేసుకుని ఇవి పెట్టుకుంటే భలేగా ఉంటాయి. వీటిని మించిన చిప్స్ ఇంకెక్కడ ఉంటాయి చెప్పండి. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా మళ్ళీ ఇలా ఇంట్లో చేసుకుని తింటే ఇంకా మంచిది కదా. ఇక్కడ చూడండి, ఫ్రై చేయకుండా కూడా ఇవి ఇలాగే తింటే బాగుంటాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. నేను ఇప్పుడు అదే పని చేస్తున్నాను. మా చెల్లి వడియాలు పెడుతూ ఉంటే నేనేమో దాన్ని క్వశ్చన్స్ వేసి చంపుతున్నాను. వేసిన క్వశ్చన్స్ సార్లే కానీ ఇక పోదాం పదండి కిందికి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. మేమున్నన్ని రోజులు తినడానికైతే ఫుల్గా ఉంటాయి. మా కోసం మా అమ్మ గరిజలు చేసింది. మా సైడ్ వీటిని గరిజలు అంటారు, ఆంధ్రాలో అయితే కజ్జికాయలు అంటారు. ఇంకా గారెలు కూడా చేసింది. ఇంకా ఎన్నుంటాయో తినలేకపోతాం అసలు, పొట్ట నిండిపోతుందనుకో అట్లుంటది మరి ఇక్కడ ప్రేమ అంటే తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంటది. మా పిల్ల రాక్షసులు ఉన్న దగ్గర ఉంటారా? స్విమ్మింగ్కి వీళ్ళనంట తీసుకెళ్ళాలంట తాతయ్య. మా నాన్న కూడా ఏం చేస్తాడు ఇక, అసలే పిల్లలంటే ప్రాణం మా నాన్నకి. వాళ్ళలా అడిగితే ఊరుకుంటాడా? పదండి అని చెప్పి అందరినీ తీసుకెళ్తున్నాడు. అందరూ తాత కుట్టిసే. అబ్బా ఎంత సంతోషపడుకుంటూ వెళ్తున్నారు చూడండి. ఇక స్విమ్మింగ్ నుంచి వచ్చాక స్నానం చేపించి ఇంకా వీళ్ళకి తినిపించడం అంట ఏదో పెద్ద పని చేసి వచ్చినట్టు. పాపం వాళ్ళేం అడగలేదు కానీ మేమే తినిపిస్తున్నాం లేని ప్రేమను పంచుకుంటూ. ఇలా అందరం సంతోషంగా ప్రేమను పంచుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే ఓ సాంగ్ గుర్తొస్తుంది, కుటుంబం ఇది అన్నగారి కుటుంబం. నాకు సాంగ్ అయితే రాదు, మొత్తం ఏదో అలా గుర్తొచ్చింది పాడేశాను. ఇప్పటికి కూడా మాకు మా అమ్మ తినిపిస్తుంది. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా అమ్మ చేత తినంది అయితే మేము రాము, అంతలా ఉంటుంది ప్రేమ. ఒక మాటలో చెప్పాలంటే మేమందరం ఒక దగ్గర ఉన్నాం అనుకోండి, full comedy, full entertainment, full ఆటలు ఇలా ఉంటది మాతోని. ఫైనల్ గా అన్నం తిన్నాక ఈ మామిడికాయ ముక్కలు తినాల్సిందే. అసలే న్యాచురల్ గా పండించిన పండ్లు మరి వదిలిపెట్టేదే లేదిక. సో ఇదండి ఈనాటి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇచ్చుకోండి. Bye bye, keep smiling.